హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి అందమైన విశాలమైన floor wise independent triple bedroom flat సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద ఫ్లాటు, చాలా తక్కువ రేటుకి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము కొత్తగా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. ఈ లిఫ్ట్ పక్కనే మనకి ఇక్కడ గేట్ అయితే పెట్టేసుకోవచ్చు, ఇండిపెండెంట్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకి క్యారిడార్ అండి. మనకి బాల్కనీ స్పేసు, ఎదర గ్లాస్ తోటి స్టీల్ రైలింగ్ పైప్ తోటి ఎలివేషన్ మంచి డిజైన్ అయితే ఇస్తారు. గ్రానైట్ ఫ్రేమింగ్ వస్తుంది. ఇది ఉత్తరం వైపు సొందండి. ఈ సొందులో మనకి కామన్ బాత్రూమ్ వస్తుంది. బట్టలు అవి ఆరేసుకోవడానికి బాగుంటుంది. సో ఇది ఈస్ట్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం. చాలా పెద్ద హాల్ అండి, ఇది స్పేషియస్గా వస్తుంది. ఇక్కడ ఉత్తరం గుమ్మం, ఇదంతా కూడా హాల్ స్పేసు. సో మీరు దివాన్ కాట్ వేసుకోవాలన్నా, ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. చాలా పెద్దగా వస్తుంది హాల్ స్పేస్ అనేది. 2500 SFT అండి. సుమారుగా 2000 ప్లింత్ ఏరియా వస్తుంది. 65 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. ఓపెన్ కిచెను, డైనింగు, ఇది పూజా మందిరం. సో ఇంత తక్కువ రేటుకి ఈ ఏరియాలో ఫ్లాట్స్ అయితే వేరే ఫ్లాట్స్ ఇవ్వట్లేదండి. ఒక్కొక్కటి 1,60 కోటి, 1,70 కోటి ఆ రేంజ్లో చెప్తున్నారు. కానీ ఇది చాలా రీజనబుల్ రేట్కి సేల్ చేస్తున్నారు. ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్. ఇదంతా కూడా ఓపెన్ కిచెను. సో ఇదంతా కూడా కంప్లీట్ చేసి ఇస్తారండి. సో మనకి ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ చేయడానికి సుమారుగా 3 నెలల టైం పడుతుంది. సో ఇదంతా కూడా open kitchen, dining space అనమాట. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు, ఫ్లష్ డోర్స్ వస్తాయి. సో సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా ఇస్తారు. రేట్ అనేది మనం మాట్లాడుకునే విధానాన్ని బట్టి వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారండి. సీలింగ్స్, వుడ్ కబోర్డ్స్, సో ఈ విధంగా అంతా కూడా కంప్లీట్ చేసిస్తారు. ఇది కామన్ బాత్రూము. ఇక్కడ కామన్ బాత్రూమ్ వస్తుంది ఉత్తరం సందులో. ఇదంతా కూడా మనకి బట్టలు అవి ఆరేసుకోవడానికి స్పేసు. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుందండి. సో ఇందులో మనకి ఇక్కడ వీళ్ళ దగ్గర 2 ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. 2 రకాల ఫ్లాట్స్. ఒకటి 2200 SFT, అది 1,20,00,000 రూపాయలండి. దానికి సుమారుగా 1800 ప్లింత్ ఏరియా వస్తుంది. అది 1,20,00,000 రూపాయలు. ఇంకొకటి 2500 SFT, అది 1,40,00,000 రూపాయలండి. 2200 SFT 1,20,00,000 ఫ్లాట్కి 45 గజాలు అన్డివైడెడ్ షేర్ అండి. 2500 SFT 1,40,00,000 రూపాయలు, దానికి 65 గజాలు అన్డివైడెడ్ షేర్ అనమాట.
సో ఇక్కడ ఫ్లాట్ పరంగా చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూము. ఇందులో చాలా పెద్ద బాత్రూమ్ వచ్చిందండి. ఇది బాత్రూమ్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. మీరు 3 బెడ్రూమ్లో కూడా 6x6 bed వేసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా వేసుకోవచ్చు. ఇందులో అయితే ఎస్పెషల్లీ మాస్టర్ బెడ్రూమ్లో అయితే మీరు 2 మంచాలు వేసుకోవచ్చు అండి, 6x6వి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఫైనల్గా. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. సో 2 అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. ప్లానింగ్ పరంగా అంతా కూడా east facing building, east facing flat. So చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మనకి vijayawada Bhavanipuram prime లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఆల్మోస్ట్ 95% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఇప్పుడు మనకి 2 ఫ్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. 1,20,00,000 ఒక ఫ్లాటు, 1,40,00,000 ఒక ఫ్లాటు, 2 ఫ్లాట్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ఫ్లాట్ని తీసుకోండి. ఎందుకంటే ఈ రేట్లో ఈ ఏరియాలో మనకి ఫ్లాట్స్ అయితే దొరకట్లేదండి. సో తప్పకుండా ఈ ఫ్లాట్ని తీసుకోండి. ఈ స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ వస్తుంది, స్టీల్ రైలింగ్ పైప్ వస్తుంది. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఇండిపెండెంట్గా ఉంటుంది. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేటు కూడా మీరు మాట్లాడుకోవచ్చు. సో బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది కాబట్టి తప్పకుండా తీసుకోండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఇది ఇంటి ముందు రోడ్డు, 33 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. సో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది. మీరు ఈజీగా కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు స్పేషియస్గా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ఫ్లాట్స్ అనేది మనకి తక్కువ ఉన్నాయి కాబట్టి వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోటీసుకొని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.